జై శ్రీరామ్. మనము ఆనంద్ అఖాడా దర్శనానికి వెళ్తున్నాం. లోపల ఆ అఖాడాకు సంబంధించినటువంటి సాధులు ఉంటారు, వాళ్ళ దర్శనం చేసుకుందాము. ఆనంద్ అఖాడా అంటే స్వామీజీ యొక్క పేరు చివర ఆనంద అని వస్తుంది అనమాట. కాబట్టి ఆనంద అని ఎవరికైతే వస్తుందో స్వామీజీకి చివరలో అఖండానంద, వివేకానంద, పరిపూర్ణానంద ఇట్లా పేర్లు వస్తాయి కదా. అట్లా ఆనంద అని ఎవరి పేరు వస్తారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క అఖాడాలో, ఈ గురు పరంపరలో సన్యాసం తీసుకున్నట్టు. కాబట్టి ఒకసారి ఈ ఆనంద్ అఖాడాలోనికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. ఆర్మీ వాళ్ళు సెక్యూరిటీ బందోబస్తుగా ఉంటుంది. ఓ బాబ్రే, మొత్తం రుద్రాక్షలు ధరించి ఉన్నాడు స్వామీజీ. వీళ్ళు జనరల్గా ఎప్పుడు అది తాగుతూ ఉంటారు. చలికి తట్టుకోవడానికి కాసింత టీ సేవిస్తూ ఉంటారు. సేమ్ ఇక్కడ కూడా చూడవచ్చు, సేమ్ అని ధ్వజస్తంభం దేవుడు ఏర్పాటు చేసుకున్నారు. ఈ స్వామీజీని, ఫేమస్ స్వామీజీని నేను చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, చెయ్యి ఎత్తి ఉంచుతాడు. అతను తన జీవితంలో మళ్ళీ చెయ్యి కిందికి దించలేదన్నమాట. వేళ్ళు, చెయ్యి అట్లా చూశారు కదా. ప్రతి అఖాడాలో ఇట్లా ఒక ధ్వజస్తంభము, వాళ్ళ ఆరాధన దేవుడు ఉంటారనమాట.
ఇట్లా వీళ్ళకి కావాల్సినటువంటి వసతులు అన్నీ కూడా వాళ్ళు ప్రభుత్వం సంబంధించిన వాళ్ళందరూ కూడా ఏర్పాటు చేస్తారు. ఇక్కడ పోయి వీళ్ళందరూ కూడా ఫార్టీ ఫైవ్ డేస్ అంటే మకర సంక్రాంతి నుంచి మహాశివరాత్రి వరకు కూడా ఇక్కడే ఉండి భక్తులకు దర్శనమిస్తూ శిష్యులకు తమ యొక్క సాధనలను కూడా ఇస్తూ ఉంటారు. ఇది ఆనంద్ అఖాడ దర్శన భాగ్యం మనందరికీ లభించినందుకు సంతోషం. జై శ్రీరామ్.